అట్టడుగు స్థాయి నుండి అత్యున్నత స్థాయికి ఎదిగిన బాలయోగి ప్రతినిత్యం ప్రజల జీవితాల్లో వెలుగులు నింపారని తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నారు. దివంగత లోక్సభ స్పీకర్ జీఎంసీ బాలయోగి 73వ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్నికృష్ణ ఆధ్వర్యంలో కంబాల చెరువు పార్కులో ఉన్న బాలయోగి కాంస్య విగ్రహం వద్ద కార్యక్రమం నిర్వహించారు. గన్నికృష్ణతో పాటు Rajamahendravaram city MLA Adireddy Vasu, rural MLA Gorantla Buchaiah Chowdary, మాజీ MLC Adireddy Apparao, AP urban infrastructure development corporation director Erra Venugopal Rayudu, రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రె శ్రీనివాసరావు, నగర అధ్యక్షుడు రెడ్డిమణి తదితరులు బాలయోగి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ బాలయోగి గారి యొక్క 73వ జయంతి వేడుకల్ని పెద్దలు మాజీ గుడా చైర్మన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం గన్నికృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఒకటే, రాజకీయంగా ఎన్నాళ్ళు పదవుల్లో ఉన్నావా లేకపోతే ఎన్ని పదవులు చేసామన్నది కాదు, ఎన్నాళ్ళు ప్రజల యొక్క జీవితాల్లో వెలుగు తీసుకురాగలిగాం, ఎవరి గుండెల్లో స్థిరస్థాయిగా నిలబడ్డామన్నది చాలా ముఖ్యమైనది. ఈరోజు బాలయోగి గారిది జయంతి వర్ధంతి క్రమం తప్పకుండా రాజమహేంద్రవరంలో కృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతూ ఉందంటే ఆయన ఎంతలాగా ప్రభావితం చేశారన్నది మనం అందరూ గమనించాలి. నిస్వార్థంగా ఇలా చేయగలిగారంటే రాజకీయంలో కొన్ని ఉన్నతమైన ఆలోచనలతోటి ఆయన ముందుకెళ్లారన్న విషయం కూడా ఈ తరం వాళ్ళు గమనించాలి. మరి ముఖ్యంగా ఈ 73వ జయంతి చాలా ప్రాముఖ్యత ఉంది. ఒకటి ఆయన తనయుడు అమలాపురం ఎంపీ అవ్వడం, మరొకటి కోటిపల్లి నర్సాపురం ఏదైతే రైల్వే ట్రాక్ ఉందో దాన్ని కేంద్రం ఆమోదం తెలపడం, పనులు అతి దగ్గరలో ప్రారంభించడం అన్నది ఈ రెండు కూడా ఆయనకి మెక్కిలి ఇష్టమైన ఈ రెండు కూడా ఈ సంవత్సరం ఎన్డీఏ కూటమి వచ్చిందో జరగడం
నిదర్శనం. ఆయన జీవితం అంతా ఒక నిదర్శనం. ఎంతోమంది నాయకులు వస్తారు, ఎంతోమంది పోతుంటారు. ఈ భూమి మీద రాజులు వచ్చారు, రాజ్యాలు పోయినాయి, అందరూ పోయారు. అయితే వాళ్ళు చేసిన మంచి పనులు, ఆయన చేసిన మంచి పనుల ద్వారా ప్రజలకు గుండెల్లో నిలిచిపోవడం అది ముఖ్యం. అది దానికి ప్రత్యక్ష ఉదాహరణ స్వర్గీయ బాలయోగి గారు. ఈ రోజున ఈ కంబాల చెరువు పార్కు ఇంత అభివృద్ధి చెందిందంటే దానికి స్ఫూర్తి కూడా ఆయనే ఇచ్చారు మాకు. మీకు ఆయన మూలంగా ఎంతోమంది రాజకీయంగా కానీ, లేకపోతే వ్యక్తిగతంగా కానీ, వ్యాపారీత్యా కానీ, ఆర్థిక పరంగా కానీ ఎన్నో కార్యక్రమాలు పొందొచ్చు, ఎంతో అభివృద్ధి చెంది ఉండొచ్చు. అయితే వాళ్ళు ఆయన గుర్తించుకున్నారా లేదా నాకు తెలియదు, కానీ నాకు మాత్రం ఆయన పంచి ఇచ్చింది ఏంటంటే స్నేహం పంచి ఇచ్చాడు ఆయన. ప్రజలతో ఎలా మెలగాలో నాకు చాటి చెప్పాడు ఆయన. అటువంటి గొప్ప వ్యక్తిని నేను కనీసం సంవత్సరానికి 2 సార్లైనా తలుచుకోవడం, ఆయనకు నివాళులర్పించుకోవడం నాకు కర్తవ్యంగా. నేషనల్ హైవే ఎప్పుడు అనుకోలేదు, నేషనల్ హైవే కోనసీమ రోడ్లు గుండా వెళ్తుందని ఎప్పుడు అనుకోలేదు. అలాగా దాన్ని కూడా తీసుకెళ్ళగలుగుతా బాలయోగి గారిని అని తెలుసుకుంటూ బాలయోగి గారిని ఆదర్శంగా ఇప్పుడు ప్రజెంట్ లీడర్స్ అందరూ కూడా తీసుకోవాలి. ముఖ్యంగా ఈ రోజు ఆయన బతుకుంటే చంద్రబాబు తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించినాడు, ఎంత ఆనందపడేవాడు అని చెప్పేసి మనం అనిపిస్తూ ఉంటుంది నాకు.
జిఎంసి బాలయోగి గారి 73వ జయంతి శుభాకాంక్షలు తెలియజే శుభపరిణామం ఏంటంటే బాలయోగి గారి ఆశ సాధనకు తనయుడు మరి ఎంపీ కావడం, అలాగే ఆయన ఏదైతే కోరిక ఉందో మరి కోటిపల్లి అమలాపురం రైల్వే లైన్ రావడం చాలా.